Hello friends, ఈరోజు మనం how to make million before grandma dies movie story తెలుగులో తెలుసుకుందాం. సీన్ ఓపెన్ చేస్తా అంటే మన హీరో వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళందరూ చచ్చిపోయిండే వాళ్ళ తాతయ్యకి ఫుడ్ పెట్టేదానికి పోతారు. అంటే మనం ఉగాదికి బట్టలు పెడతాం కదా, ఆ మాత్రం అక్కడ పూజ అంతా చేసేసి ఫుడ్ పెట్టేసిన తర్వాత మన హీరో పేరు ఎం. ఎం వాళ్ళ అవ్వ పూలిచ్చి వాళ్ళ తాత సమాధి మీద సలమంటే వాడు పిల్లోడు అట్టే వేసేస్తాడు. మళ్ళీ ఆమె వచ్చేసి చల్లేదానికి కూడా నీకు కష్టమైపోయిందా, వాళ్ళకి కొంచెం గౌరవం ఇవ్వాలి కదా అంటే పో బామ్మ అనే మాతో గుమ్మునుండిపోతాడు. మళ్ళీ ఆమె ఓపికగా ఆ పూలన్నీ చల్లుకుంటుంది. ఆ తర్వాత వాళ్ళందరూ హాస్పిటల్కి వస్తారు. అక్కడ హీరో వాళ్ళ అమ్మమ్మకి ఒళ్ళు బాగలేకన్నా ఉంటుంది. హాస్పిటల్లో చెక్ చేపిస్తే ఆమెకి క్యాన్సర్ అని తేలుతుంది. ఇంకా రెండు సంవత్సరాల లోపల ఆమె చనిపోతుంది అని డాక్టర్లు చెప్తారు. ఇక దాని తర్వాత అందరూ ఎవరి పాటికి వాళ్ళు వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోతారు. మన హీరో స్కూల్ సగంలో నిలిపేసి ఇంటికాడ వీడియో గేమ్లంతా ఆడుకుంటా ఉంటాడు. వాళ్ళమ్మ ఒకటే ఉంటుంది, వాళ్ళ నాయన చనిపోయింటాడు. ఆమె కష్టపడి ఓని సాకుతా ఉంటుంది. మన హీరో వీడియో గేమ్ ఆడుకుంటా ఉన్నప్పుడు వాళ్ళ మరదాలు ఫోన్ చేసి ఇంటికి రమ్మంటుంది. ఏమంటే అక్కడ టీవీ పని చేయడం లేదు, కొంచెం రిపేర్ చేస్తావా అంటే టీవీ రిపేర్ చేస్తాడు. హీరో వాళ్ళ మర్దాలకి ఒక తాత ఉంటాడు. ఆయన ఎప్పుడో కాళ్ళు చేతులు పడిపోయినట్టు బెడ్ పైన పడిపోయి ఉంటాడు. ఆయనకి తినడం కానీ ఇంకా బాత్రూమ్ పోవడం కానీ అన్ని బెడ్ బిందే, అన్ని సేవలు వాళ్ళ మర్దాలే చేస్తూ ఉంటుంది. హీరో టీవీ రిపేర్ చేసిన తర్వాత ఆ టీవీలో మంచి మసాలా వీడియోలన్నీ వస్తూ ఉంటాయి. ఆ వీడియోలే ఆ ముసలి ఆయన కూడా చూస్తూ ఉంటాడంట. ఆ వీడియోలు చూసి ఆ తర్వాత ఆనందం ఎక్కువైపోయి లాస్ట్ గంట కొట్టి చచ్చిపోతాడు. మళ్ళీ ఆయన ఎత్తుకొని సంతాప సభ చేసిన తర్వాత హీరో వాళ్ళ మర్దాలకి కొంచెం డబ్బులు వస్తుంది. ఆయన చూసుకునేందుకు గాను ఆయన రాసి ఇచ్చింటాడు. ఇంకా ఆ విషయాలన్నీ హీరోయిన్ అడిగితే ఆయన చనిపోయే ముందు ఇంకా వాళ్ళ కూతుర్లు బిడ్డలు అందరూ ఉన్నారంట. కానీ వాళ్ళు ఎవరో చూడకన్నా ఈ పిల్ల చూసింది కాబట్టి ఈ పిల్లకు కొంచెం డబ్బులు ఇచ్చినారంట కష్టానికి ఫలితంగా. ఆ మాటలు వింటానంటే మన హీరోకి ఒక ఐడియా వస్తుంది. అదేంటంటే వాళ్ళ ఒకటి రెండేళ్లలో క్యాన్సర్తో చచ్చిపోతుంది. అప్పుడుగానే ఆమెను ప్రేమగా చూసుకుంటే చివరి రోజుల్లో ఆమె ఆస్తి మొత్తం వీని పేరు మీద రాసేస్తుంది. అట్లా మనం కోటీశ్వరులు అయిపోవచ్చు అనే మాటతో ఒక పెద్ద ప్లాన్ వేస్తాడు. మళ్ళా వాళ్ళవ్వకి కొంచెం బీఫ్ తీసుకొని ఇంటికాడికి ఇస్తే ఆమె ఈరోజు నేను బీఫ్ అంతా తిన్ను అంటే ఇంకేం తింటావని అడిగితే చేప తింటాను అని చెప్తుంది. మళ్ళా హోటల్కి బీ చేప తీసుకొని వస్తే ఇది మాడిపోయింది నేను తిన్ను అని చెప్తుంది. ఇక సరే అని మళ్ళా దాన్ని అడగబెట్టేసి మళ్ళా హోటల్కి బీ మళ్ళా ఇంకో చేపని తెస్తే అంతలోకి ఆమె ముందు తెచ్చిండే చేపని తినేసి ఉంటుంది. మళ్ళా ఎందుకు తెచ్చినావురా అని అడుగుతుంది. దానికి మన హీరో నువ్వే తిన్నానని చెప్పినావు కదా అంటే నేను తినేంతనులే సర్లే నువ్వు ఇంటికి పో అని చెప్తుంది. సరే అని మన హీరో మళ్ళీ ఇంటికి వచ్చేస్తాడు. మళ్ళీ వాళ్ళ మర్దాలు ఒక కొత్తిల్లు కొంటే దాంట్లో సామాన్లు సర్దేదానికి పోతాడు. అక్కడ ఆ పిల్లతో మాట్లాడుతా ఉన్నప్పుడు మా యవ్వ ఏందో నన్ను ఇంటికి వెళ్ళిపో ఇంటికి వెళ్ళిపో అని మాతో మాట్లాడుతుంది ఇష్టం లేనట్టు అంటే వాళ్ళదంతా చిన్నపిల్లల మనస్తత్వం, వాళ్ళు అట్లా అంటున్నారంటే వాళ్ళకి తోడు ఎవరన్నా ఉంటే బాగుంటుంది అని ఆలోచిస్తున్నారు అని. ఇక మామూలుగానే వారం వారం పోయి చూసుకొని వచ్చేది కాదు, అక్కడే ఉండి వాళ్ళకి ఏం కావాలో అన్నీ చూసుకొని ప్రేమగా ఉంటేనే వాళ్ళకి మనం నచ్చి మనకు డబ్బులు ఇస్తారు అని చెప్తుంది. ఆ మాటలన్నీ వినిన తర్వాత మన హీరో ఇంటికి వచ్చేసి ఒక బ్యాగ్ నిండా గుడ్డలు సర్దుకొని వాళ్ళ అవ్వ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతాడు.
మళ్ళీ వాళ్ళ అవ్వతో మాట్లాడిన తర్వాత అవ్వ ఇంగో నేను ఆన్లైన్లో కొంచెం డబ్బులు సంపాదించినాను తీసుకో అని చెప్తే వాళ్ళవ్వ అసలు ఎందుకు అందరూ ఇప్పుడే ఒకరి తర్వాత ఒకరు వస్తానే ఉండారు నన్ను చూసేదానికి ఏమైంది అంటే మళ్ళీ ఫైనల్గా మన హీరో నీకు క్యాన్సర్ ఉందంటావా, రెండేళ్ళలో చచ్చిపోతావు అని చెప్పి నిజం చెప్పేస్తాడు. ఆ తర్వాత వాళ్ళ అవ్వ బాధపడతా ఉంటుంది. మళ్ళా మన హీరో అడిగిపేసి ఏం పర్లేదు లేవా నేనున్నాను కదా నీకు తోడుగా చూసుకునేదానికి అని చెప్తాడు. ఆ తర్వాత ఇద్దరు రాత్రి పనుకుని తెల్లారితో లేసి హీరో వాళ్ళవ్వ ఒక హోటల్ రన్ చేస్తూ ఉంటుంది. ఆ హోటల్కి బిఎస్సి ఆడ వర్క్ అంతా అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేటప్పుడు దావలో వాళ్ళవ్వకు ఒక ఫ్రెండ్ ఉంటుంది. ఆ మాట్లాడిచ్చి ఇదిగో నా మనవడు అంటే నీకే మేలు, ఇంకా ముసలిదాని అయిపోయిన తర్వాత తోడుగా ఒకరన్నా ఉండరు, నాకు నా కొడుకులందరూ ఉండి కూడా ఎవరు రాలేదు అని చెప్తే మళ్ళీ అటు నుంచి ఇద్దరు హ్యాపీగా నడుచుకుంటా వస్తా ఉండి దావలో ఒక బ్యాంక్ ఉంటుంది. దానికి వాళ్ళ లోపలికి పోతా అంటే హీరో కూడా పోదాం అనుకుంటాడు. కాకపోతే ఆమె ఏయ్ నువ్వు బయట ఉండు, లోపలికి వచ్చి నా డబ్బులంతా దొబ్బేద్దాం అనుకుంటున్నావా అని మొత్తం మాట్లాడి బ్యాంకులో డబ్బులు కొంచెం కట్టేసి మళ్ళా రిటర్న్ వచ్చేస్తుంది. మళ్ళీ అట్లా జరుగుతా అన్నప్పుడు ఒకరోజు వాళ్ళవ్వ బాగా ఫుల్గా రెడీ అవుతా ఉంటుంది. ఎందుకు రెడీ అవుతుందో మన హీరోకి తెలియదు. ఆడ వాళ్ళమ్మ ఉంటుంది. వాళ్ళమ్మని అడిగితే వాళ్ళమ్మ ఈ రోజు ఆమె చూసేదానికి అందరూ వస్తారు అంటుంది. అందరూ అంటే హీరో గారు, హీరో వాళ్ళవ్వకి ఒక కూతురు ఇద్దరు కొడుకులు ఉంటారు. మన హీరో కూతురు బిడ్డ. ఇంకా వాళ్ళు వచ్చినప్పుడు ఏం బాధలో ఉండి చెత్తగుడ్లు వేసుకుంటే బాగుండదు కాబట్టి నీట్గా రెడీ అవుతా ఉంటుంది వారం వారం. ఇక హీరో వాళ్ళ అవ్వ పెద్ద కొడుక్కి పెళ్లి ఒక కూతురు పుట్టింటుంది. రెండో కొడుక్కి ఇంకా పెళ్లి అయ్యుండదు. ఇక వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళందరూ ఆడికి వచ్చేస్తారు. హీరో వాళ్ళ అవ్వ వాళ్ళమ్మ అందరూ కలిసి ఫుడ్ రెడీ చేసింటారు. మళ్ళందరూ డైనింగ్ టేబుల్ మీద కూర్చొని తింటా ఉన్నప్పుడు హీరో వాళ్ళ అవ్వ నాకు క్యాన్సర్ ఉంది అని చెప్పి మీరందరూ ఎందుకు చెప్పలేదు అని మాట్లాడుతుంది. ఇంకా నీకెవరు చెప్పినారంటే నా మనవడు చెప్పినాడు అంటే వాళ్ళందరూ వెనకాల కోపంగా చూసి నీకు క్యాన్సర్ ఉందని చెప్తే నువ్వు బాధపడతావు అని మేము ఎవరు చెప్పలేదంటారు. ఆ తర్వాత అందరూ తినేసి ఎవరు పాటికి వాళ్ళు ఇంట్లోకి వెళ్ళిపోతారు. మన హీరో వాళ్ళమ్మ వాళ్ళవ్వ ముగ్గురు ఒకరోజు స్విమ్మింగ్ పూల్ పోతారు. హీరో వాళ్ళమ్మ వాళ్ళవ్వ ఇద్దరు స్విమ్మింగ్ పూల్లో ఉన్నప్పుడు మన హీరో వాళ్ళవ్వకి వాళ్ళమ్మ డైలీ డ్యూటీకి పోయి రాత్రి నిద్ర కూడా లేకన్నా ఇప్పుడు మళ్ళా వాళ్ళ అవ్వని చూసుకునేదానికి వచ్చిండే విషయాలన్నీ చెప్పేస్తాడు. వాళ్ళవ్వ నువ్వు నిద్ర కూడా లేకన్నా ఎందుకు నన్ను చూసుకునేదానికి వచ్చిండేది అంటే నువ్వు మా అమ్మ కదమ్మా, నేను హ్యాపీగా చూసుకోవడం నా బాధ్యత కదా, నీకు ఒళ్ళు బాగలేనప్పుడు అని చెప్తే దానికి ఆ ముస్లిమ్మ నేను బాగానే ఉన్నానులే, నువ్వు ఫస్ట్ పోయి రెస్ట్ తీసుకొని నీ హెల్త్ బాగా చూసుకో అని చెప్తుంది. దాని ప్రకారం హీరో వాళ్ళ అవ్వకు పుట్టిండే ముగ్గురు బిడ్డల్లో ఆ ముస్లిం అంటే ఎక్కువ ఇష్టం ఉండేది హీరో వాళ్ళ అమ్మకే. మన హీరో వాళ్ళవ్వ హ్యాపీగా కొన్ని రోజులు అట్లా కాలం గడిపేస్తారు. మన హీరో వాళ్ళ ఇంట్లో ఒక సీసీ కెమెరా కూడా పెడతాడు, ఆమెకి ఏదైనా జరిగితే చూసుకునేదానికి అని. మళ్ళీ వాళ్ళ అవ్వకి నీళ్లు పోయడం, మళ్ళీ ఆమెకి ఏమైనా కావాల్సిన తెచ్చేయడం, అట్లా అవ్వ మనవడు ఇద్దరు హ్యాపీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఒకరోజు హీరో వాళ్ళ ఇంట్లో సింక్ లో పైపు లీక్ అవుతా ఉంటుంది. ఇంకందుకని వాళ్ళ చిన్న మామకు ఫోన్ చేసి రమ్మంటే ఆయన అక్కడికి వచ్చేసి ఆ పైప్ అంతా రిపేర్ చేసి ఇంక నేను బయలుదేరుతానని చెప్పి బయటకు వచ్చి అక్కడ ఒక దానిమ్మ చెట్టు నాటింటుంది వాళ్ళవ్వ. దాంట్లో కాయలు కాసింటే అది పెరుక్కొని తింటామా భలే ఉంది మా అని చెప్తే ఆ ముస్లిమా ఏయ్ ఇది నీకు కాదు నువ్వు తినొద్దు అని చెప్తుంది. మళ్ళా వాళ్ళ చిన్న మామ లోపలికి వేసి ఫ్రిడ్జ్ లో ఉండే ఒక తినే వస్తువులన్నీ ఎత్తుకొని వచ్చేసి మో నువ్వు ముసలిదాని అయిపోయినావు, నువ్వు ఎందుకు మా ఇవంతా తినేది, నాలాంటి పిల్లలు తినాలని చెప్పి ఆ వస్తువులన్నీ ఎత్తుకునేస్తాడు. మా కొంచెం డబ్బులు ఉంటే మా అంటే ఆమె నా దగ్గర రూపాయి కూడా లేదంటుంది. మళ్ళా నీ ముద్దుల కొడుకు కాకపోతే ఇంకెవరికి ఇస్తావమ్మా అని చెప్పి మళ్ళీ వాళ్ళ అమ్మకి ముద్దు పెట్టేసి వాళ్ళ చిన్న మామ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఆ ముసలాం కొంచెం బాధపడతా ఉంటుంది, ఎందుకంటే ఎప్పుడో ఒకసారి వస్తారు తన పిల్లలు, ఎప్పుడో ఆడే ఉంటారు కదా అని చెప్పి. ఇక ఇలా జరుగుతా ఉన్నప్పుడు హీరో అప్పుడప్పుడు వాళ్ళ మర్దాలతో మాట్లాడుతా బయటికి పోయి ఫుడ్ తింటా ఉంటాడు. ఒకరోజు హీరో వాళ్ళ వాళ్ళ ఇంటికి వాళ్ళ పెద్దమామ అయితే వచ్చి వాళ్ళ అవ్వని హీరోని పిలుచుకొని వాళ్ళ పెద్దమామ వాళ్ళ ఇంటికి పోతారు. ఆడికి పోయిన తర్వాత వాళ్ళ అవ్వకి, మో ఇంగోమా నీకోసమే మంచి బయట తెచ్చినమ్మా, ముందర టీవీ ఉంది, నువ్వు ఇంకా ఈడే హ్యాపీగా ఉండొచ్చమా, ఆ ఇంట్లో నువ్వు దానివి ఏం చేస్తామా, ఆ ఇల్లు అమ్మేమా అని చెప్పి మాట్లాడతాడు. మన హీరో అదంతా చూస్తా షాక్లో ఉండిపోతాడు. ఇదేంది ఇది, ఆమెను చూసుకుంటే చచ్చిపోయిన తర్వాత డబ్బులు వస్తుంది అనుకుంటే మా మామ ఈ మాటలన్నీ చెప్తాడు మా యవ్వకి అని చెప్పి. అంతలోకి వాళ్ళ మామ ఆడికొచ్చేసి, ఇంకో కొంచెం డబ్బులు నువ్వు మా అమ్మ ఇన్ని రోజులు చూసుకునే దానికి, ఇంకా దీంతో నువ్వు ఏదైనా వస్తువు కొనుక్కో అంటే, హీరో దానికి నేను డబ్బుల కోసం చూడలేదు మా యవ్వని, మా యవ్వ అని చెప్పి ఆమెను కొంచెం ప్రేమగా చూస్తున్నానని చెప్తే దానికి వాళ్ళ మామ నవ్వుకుంటా అవునా నిజమా అనే మాటతో ఉండి మళ్ళీ వాళ్ళందరూ బయలుదేరి ఒక గుడికి పోతారు. మామూలుగా మన పక్కన రెండు చేతులు దండం పెట్టుకొని దేవుని కోరికలు కోరుకుంటాము. కాకపోతే వాళ్ళు ఒక పేపర్ మీద రాసి దేవుని కోరికలు కోరుకుంటారు. ఇక దాని తర్వాత మన హీరో వాళ్ళవ్వ ఏం అవసరం లేదులే అని చెప్పేసి మళ్ళా వాళ్ళ ఇంటికి వచ్చేస్తారు. మళ్ళీ అప్పుడప్పుడు షాపింగ్కి పోయి వాళ్ళకి కావాల్సిన సరుకులను తెచ్చుకొని ఇంట్లో సెల్లో ఫిల్టర్లు పెట్టుకొని అట్లా హ్యాపీగా కాలం గడుపుతూ ఉంటారు. ఒకరోజు హీరో వాళ్ళవ్వ రెండు లక్షలు డబ్బులు ఎత్తి పెట్టింటే ఎవరో ఎత్తేస్తున్నారు, నువ్వేనా తీసినావా అని చెప్పి వాళ్ళ మనవన్ని అడుగుతుంది. వాళ్ళ మనవడు నేనేం దొంగను కాదువా, నేనేం ఎత్తలేదు అని చెప్పి మళ్ళీ సీసీటీవీలో చెక్ చేస్తే వాళ్ళ చిన్న మామ ఇంట్లో సింక్ పని చేయలేదు అని చెప్పి వచ్చినప్పుడు ఆ రోజు ఇంట్లో ఉండే రెండు లక్షలు ఎత్తుకొని వెళ్ళిపోయింటాడు. అది వాళ్ళు వీడియోలు చూసిన తర్వాత మళ్ళీ కన్ఫర్మ్ అవుతుంది, చూసినావా నువ్వు నన్ను అనుమానిస్తే నీ చిన్న కొడుకే దొంగ ఎత్తుకొని వెళ్ళిపోయినాడు అని చెప్పి. ఆ టైంలో ఒక ఆయన వాళ్ళ ఇంటికి వస్తాడు. హీరో వాళ్ళవ్వ ఇద్దరు బయట వచ్చిండే దొంగ అనుకుంటారు. మళ్ళీ పోయి మాట్లాడిస్తే ఆ వచ్చిండే ఆయన, మీరు ఈ ఇల్లు అమ్మేదానికి పెట్టినారు కదా, నేను ఒకసారి లోపలికి వచ్చి చూడొచ్చా అంటే మేమెవరు ఇల్లు అమ్మేదానికి పెట్టలేదని ఆ ముసలి అని చెప్తుంది. ఆయన ఈ ఇల్లు అమ్మేదానికి పెట్టిన ఆయన పేరు పలాంది అని చెప్పి చెప్పిన తర్వాత ఆ పేరు ఎవరిదో కాదు, ఆ ముసలామ వాళ్ళ పెద్ద కొడుకుది. ఆ ఇల్లు అమ్మేస్తున్నాము అని చెప్పి ఫోటో తీసి నెట్ లో అప్లోడ్ చేసింటాడు. ఆ ముసలామ ఆ పేరు ఎవరిదో తెలియదు, మేము ఎవరికి ఇల్లు అమ్మదం లేదు అని చెప్పి అతన్ని పంపించేస్తుంది. మళ్ళీ ఆ పెద్దమ్మ నాటిన దానిమ్మ చెట్టుకి కాయ కాసి బాగా పండింటుంది. ఇంకా ఆ కాయను కోసుకొని వచ్చి వాళ్ళ మనవనికి తినిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళ మనవని కోసమే ఆ చెట్టు నాటింటుంది. ఇంక సార్లేనైనా నువ్వు ఇంటికి బయలుదేరిపోయి నువ్వు ఏదైనా పనులు చేసుకోరా అని చెప్తే మన హీరో నీకంతా అయిపోయిన తర్వాత మళ్ళీ నేను పోతాలే అమ్మా అని చెప్తాడు. మళ్ళీ ఒకరోజు వీళ్ళిద్దరూ బయలుదేరి ఆ ముస్లిం వాళ్ళ అన్నోళ్ళ ఇంటికి పోతారు. వాళ్ళ అన్న వాళ్ళు చాలా డబ్బులు ఉండేవాళ్ళు. ఆడికి పోయిన తర్వాత భోజనం చేసి ఆ ముస్లిమా వాళ్ళ అన్న ఇద్దరు కూర్చొని మాట్లాడుతూ ఉన్నప్పుడు వాళ్ళ అన్నని ఆమె డబ్బులు అడుగుతుంది, ఒక పది లక్షలు ఎరా అని. ఇప్పుడు నీకు డబ్బులు ఎందుకు అంటే ఆమె చచ్చిపోయిన తర్వాత ఆమెను గుంతలో వేసేదానికి ఒక మంచి ప్లేస్ చూసుకొని దాన్ని కొనుక్కోవాలా నా శవాన్ని పూడ్చేదానికి అని చెప్పి. వాళ్ళన్న రూపాయి కూడా ఈయనంటాడు. అందుకు ఆ ముసలమ్మ ఇదంతా నువ్వు సంపాదించిందేం కాదు, అమ్మోళ్ళు ఇచ్చింది అది, అమ్మోళ్ళని నాయన వాళ్ళని నేనే చూసుకున్నాను, వాళ్ళు చచ్చిపోయేంత వరకు నాకు రూపాయి కూడా నువ్వు ఇవ్వలేదు, మొత్తం నువ్వే తీసుకున్నావు, ఇప్పుడు నాకు గుంతకన్నా డబ్బులేరా అంటే ఏనంటున్నావు అని చెప్తే వాడిని నేను రూపాయి కూడా ఇయ్యను, నువ్వే అన్నా పో అని చెప్తాడు. అందుకని ఆ ముసలమ్మ వాళ్ళ మనోడు ఇద్దరు అటు నుంచి కోపంతో ఇంటికి వచ్చేస్తారు. వాళ్ళ ఇంటికి వచ్చే దాబలో ఎందుకు వా నీకు ఓ మంచి ప్లేస్లో పోడ్చాలంటాను, ఏడబుడిస్తే ఏమంటే వాళ్ళవ్వ మీరు నన్ను మంచి ప్లేస్లో పోడ్చలేదంటే నేను దయ్యమై వచ్చి మిమ్మల్ని పట్టుకుంటాను అంటుంది. వాళ్ళ మనవడు ఆ దయ్యమా నువ్వా, సర్లేరా ఏం కాదులే గిని అని చెప్తాడు. అట్లా వాళ్ళు హ్యాపీగా ఇంటికి వచ్చేస్తారు. మళ్ళా ఒకరోజు హీరో వాళ్ళ అవ్వకి ఒళ్ళు బాగలేకుండా ఉండి హాస్పిటల్కి పిలుచుకొని వస్తే అక్కడికి ఆమె పిల్లలందరూ వస్తారు. ఆ టైంలో డాక్టర్లు ఆమె చనిపోయేది గ్యారంటీ, మాత్రల వల్ల ఆమెకి ఏం లాభం లేదు అని చెప్తారు. ఇదే టైంలో ఆ ముసలామ ఆ ఇంటిని వాళ్ళ చిన్న కొడుకు రాసిచ్చింటుంది. ఇంకా ఇంకోరా తమ్ముడు అని చెప్పి హీరో వాళ్ళమ్మ వాళ్ళ తమ్మునికైతే ఆ ఇంటి డాక్యుమెంట్స్ అన్ని తెచ్చిస్తుంది. అదేవతో హీరోకి వాళ్ళ పెద్ద మామకి ఇద్దరికి ఫ్యూజులు ఎగిరిపోతాయి. ఎందుకంటే వాళ్ళిద్దరూ ఆ ఇల్లు వస్తుంది డబ్బులు వస్తాయి అని చెప్పి ఆనందంగా ఆమెను చూసుకునేదానికి చూస్తా ఉన్నారు. ఇంకా ఉండిట్టుండి వాళ్ళ చిన్న మామకి ఇల్లు రాపిచ్చే కిందకి వాళ్ళిద్దరికి భలే కోపం వస్తుంది. ఆ దెబ్బతో వాళ్ళ పెద్ద మామ నువ్వు చచ్చిపోయినా కూడా నేను నిన్ను చూసేదానికి రాను అని చెప్పేసి వాళ్ళమ్మతో అని ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంకా ఆ ఇల్లు తీసుకొని వాళ్ళ చిన్న మామ కూడా వెళ్ళిపోతాడు. ఇక్కడ హీరోను వాళ్ళమ్మ వాళ్ళవ్వ మాత్రమే ఉంటారు. మళ్ళీ హీరో వాళ్ళమ్మ నువ్వు అవ్వని చూసుకోండు, నేను పోయి మాత్రలు తీసుకొని వస్తానని చెప్పేసి పోయినప్పుడు హీరో వాళ్ళ అవ్వతో అడుగుతాడు, నువ్వెందుకు ఇంతటికి నీ చిన్న కొడుకు ఇల్లు రాయించినావు, నేను కదా నిన్ను చూసుకునేది, నువ్వు నాకు కదా ఇవ్వాల ఏదైనా ఇస్తే అని చెప్పి. అందుకు వాళ్ళవ్వ వాళ్ళ చిన్న కొడుకు చాలా పూర్ అంట మిగిలిన ఇద్దరితో పోల్చుకుంటే, అంటే లిటరల్గా వాళ్ళ చిన్న కొడుకు బాగా మందు తాగి జోద మారి డబ్బులంతా పోగొట్టుకుని ఉంటాడు. ఇంకా అప్పుల్లో ఉన్నాడు, వానికి ఆ ఇల్లు ఇస్తే కొంచెం ఏదైనా బాగుపడతాడు అని చెప్పి ఆమె వాళ్ళ ముద్దుడు కొడుకు కాబట్టి ఆమె పేరు మీద రాయి చేసి ఉంటుందంట. అవంతా ఇంటర్నెట్ హీరో కోపం వచ్చి వాళ్ళవని ఆడే వదిలేసి ఇంటికి వెళ్ళిపోతాడు. మళ్ళీ వాళ్ళమ్మ వాళ్ళవ్వని వాళ్ళ ఇంట్లో వదిలేసి ఇంటికి వస్తుంది. మళ్ళీ మామూలుగా హీరో సెల్ నొక్కుంటా ఉన్నప్పుడు వాళ్ళమ్మ వచ్చేసి ఏం నైనా అవ్వకు ఒళ్ళు బాగాలేదు కదా, నువ్వేం పోయి చూడవా, అవ్వ చూసుకుంటా ఉండవా అంటే పోమో నేను పోలేదు అని చెప్పి మళ్ళీ వాళ్ళమ్మ తెచ్చిన సరుకులన్నీ ఎత్తిపెట్టి మళ్ళీ వాళ్ళమ్మ కాళ్ళు నొక్కుతా ఉండి వాళ్ళమ్మ చేసే కష్టమంతా చూసి కొంచెం హెల్ప్ చేద్దాం మనం కూడా ఏదైనా పనికి పోదాం, ఇంట్లో కూర్చొని గేమ్లు ఆడుకుంటే ఏమొస్తుందని చెప్పి వాళ్ళ మర్దాలని ఏదైనా పని ఇప్పించమంటే వాళ్ళ మర్దాలు ఒక ముస్లిం ఉంది, ఆమె కొడుకులు ఎవరు లేరు, బిడ్డలు ఎవరు లేరు, నువ్వు కన్నా ఆమెను జాగ్రత్తగా చూసుకో అని ఆమె హ్యాపీగా ఫీల్ అయితే మళ్ళీ నీ అదృష్టం బట్టి నీకు ఏమన్నా ఇవ్వచ్చామా అని చెప్తుంది. మళ్ళీ హీరో దానికి సరే అని చెప్పి ఒప్పుకుంటాడు. మళ్ళీ వాళ్ళవ్వ ఒకటే వాళ్ళ ఇంటికాడ ఉంటుంది. ఆమె కావాల్సిన వస్తువులన్నీ ఆమె తెచ్చుకుంటా కనీసం వారానికి ఒకసారన్నా వాళ్ళ బిడ్డలు వస్తారు కదా అని చెప్పి బాగా రెడీ అయ్యి కూర్చో ఉంటుంది. కానీ ఒకరంటే ఒకరు కూడా వారు. మళ్ళీ ఒకరోజు ఆమె చిన్న కొడుకు ఆ ఇల్లు అమ్మేసి ఆ ముసలామెని ఓల్డేజ్ హోమ్లో చేర్పించేసింటాడు. ఆ విషయాలన్నీ మన హీరో సీసీ కెమెరా పెట్టినాడు కాబట్టి మళ్ళీ అవి చూసిన తర్వాత అర్థమవుతుంది. మళ్ళీ వాళ్ళమ్మని అడిగితే మళ్ళీ వాళ్ళమ్మ పలానా ఓల్డేజ్ హోమ్లో ఉందని చెప్పి అడ్రస్ చెప్తుంది. మళ్ళీ మన హీరో ఆడికి పోయిన తర్వాత ఆడికి వాళ్ళ చిన్న మామ కూడా వచ్చింటాడు. మళ్ళీ వామని ఆడ ఓల్డేజ్ హోమ్లో వదిలేసి బయట పోతా ఉంటాడు. ఇంక హీరోని చూసి ఇంకో నువ్వు మా అమ్మని చూసుకున్నావు కదా కొంచెం డబ్బులు అని చేతికిస్తాడు. కాకపోతే హీరో అవేం వద్దని చెప్పి నువ్వే ఉంచుకోమామా నీ కప్పులు ఉండాయి కదా అని చెప్పేసి వాళ్ళవ్వని చూసేదానికి పోతాడు. ఆడ వాళ్ళవ్వ ఒకటే పనుకో ఉంటుంది. మళ్ళీ వాళ్ళవ్వని చూసిన తర్వాత ఏది నేను మా యవ్వని మొత్తం డబ్బుల కోసమేనా, మా యవ్వకి నాకు బాండింగ్ ఏం లేదా రక్త సంబంధం అనే మాత్రం ఫీల్ అయ్యి మళ్ళీ వాళ్ళ అవ్వని ఇంటికి వచ్చావా మన ఇంటికి పోదామంటే వాళ్ళవ్వ ఓకే అంటుంది. మళ్ళీ హ్యాపీగా వాళ్ళ ఇంటికి వచ్చేస్తారు. మళ్ళీ వాళ్ళ వాళ్ళ ఇంటికాడ ఉండే చెట్లకు కూడా వాళ్ళ ఇంటికి తెచ్చుకొని నీళ్లు పోస్తూ ఉంటారు. అలా వాళ్ళ అవ్వ హ్యాపీగా ఆడ కొన్ని రోజులు గడుపుతుంది. ఇంకా ఆమె చనిపోతుంది అనే టైంలో మళ్ళీ వాళ్ళ పెద్ద కొడుకు వస్తాడు. ఎందుకంటే ఇంకా వాళ్ళమ్మ అయిపోయే ఇల్లు లేనంత మాత్రాన అలిగి గుమ్మి ఉండిపోతే ఎట్లా, వాళ్ళమ్మని ద్వేషిస్తే ఎట్లా, వాళ్ళమ్మే కదా కని పెంచింది అంత పెద్దవాళ్ళని చేసిండేది అని చెప్పి మళ్ళీ వచ్చి హ్యాపీగా ఫీల్ అవుతారు. మళ్ళీ అట్లా కొన్ని రోజులు గడిచిన తర్వాత వాళ్ళవ్వ హీరో చేపట్టుకొని ఆ తర్వాత చనిపోతుంది. మన హీరో చాలా బాధపడతారు. మళ్ళీ వాళ్ళవ్వని ఒక శవపేటికలో పెట్టేసి పూజ చేస్తూ ఉంటారు. ఇంకా ఆ టైంలో వాళ్ళమ్మాడికి వచ్చేసి అవ్వ ఒక సిల్వర్ బెల్ట్ వేసుకునింది, అది నువ్వేమైనా చూసినావా అంటే అది కూడా వాళ్ళ చిన్నమామకి అయితే ఇచ్చేసింటాడు హీరో. ఎందుకంటే ఆయన దగ్గర డబ్బులు లేదని చెప్పి వాళ్ళవ్వ చెప్పేందుకు ఆ బెల్ట్ ఎత్తుకొని పోయి ఇమ్మని అంటుందామా, అందుకని ఇచ్చేస్తున్నానమ్మా అని చెప్తాడు. అంతలోకి హీరోకి ఒక ఫోన్ వస్తుంది. తర్వాత మన హీరో ఇంటికి పోయేసి వాళ్ళవ్వ ఒక బ్యాంక్లో డబ్బులు కడతా అనింది. ఆ బ్యాంక్ ఓపెన్ చేసి చూస్తే దాంట్లో హీరో పేరు ఉంటుంది. దానికి వాళ్ళవ్వ డబ్బులు కడతా ఉన్నింది. మళ్ళీ బ్యాంక్ వాళ్ళకి ఫోన్ చేసి నేను ఆ డబ్బులంతా తీసుకొని అకౌంట్ క్లోజ్ చేద్దామని ఉంటాను అని చెప్పి ఫోన్ చేస్తా మాట్లాడుకుంటా పోతా ఉంటాడు. అట్లా దావలో పోతా ఉన్నప్పుడు అప్పుడు తను చిన్నప్పుడు జరిగిన ఒక విషయం గుర్తొస్తుంది. మన హీరోకి ఐదేళ్ల వయసు ఉన్నప్పుడు వాళ్ళవ్వ హీరోని స్కూల్లో వదిలేదానికి పోతా ఉంటుంది. అప్పుడు వాళ్ళవ్వ ఇంగోరా నాయనా నీ పేరు మీద నేను ఒక అకౌంట్ పెట్టినాను, దాంట్లో డబ్బులు వేస్తున్నాను అంటే అవ్వ అయితే నువ్వు చచ్చిపోయేంత వరకు డబ్బులు ఇవ్వా, మళ్ళీ చాలా డబ్బులు అవుతుంది, ఆ డబ్బులతో నేను ధనవంతుని అయిపోతాను అంటాడు. ఇప్పుడు ఆ డబ్బులతో ధనవంతుడు అయిపోయి ఏం చేస్తావు నాయనా అంటే మీ ఇల్లు పాతది అయిపోయింది కదా, నేను కొత్త ఇల్లు కొంటాను, దాంట్లో మనం పోదాము అని చెప్పి మాట్లాడింటాడు. అట్లా హీరో చిన్నప్పుడు తెలిసి తెలియకన్నా చెప్పిన మాటలను వాళ్ళవ్వ పట్టుకొని హీరోకి అంతేజ్ నుంచి మన హీరోకి ఇప్పుడు ఇరవై దాకా ఉంటాయి, పదహైదేండ్ల వరకు వాళ్ళవ్వ నెల నెల వెయ్యి రెండు వేలు మూడు వేలు ఎంత వీలైతే అంత డబ్బులు కడతానే ఉన్నింది అకౌంట్లో. ఆ విషయాలన్నీ మన హీరో గుర్తొస్తాయి, నా మీద మా అవ్వకి అంత ప్రేమ ఉందే అని. లిటరల్గా మన హీరోకి ఆ దానిమ్మకాయ కోసిచ్చినప్పుడు అర్థమైందల్లా, ఎందుకంటే ఆమె హీరో కోసమే ఆ చెట్టు నాటింది, అది హీరో తప్పితే ఇంక ఊరిని తినేదా కాయని. ఆఖరికి వాళ్ళ చిన్న కొడుకు ముద్దుల కొడుకు అయినా కూడా ఓరిని కూడా తినేలేదు. ఇంకా వాళ్ళ ఊర్లో ఒక ఆచారం ఉంది, ఇంకా సమాధి నుంచి పోతా ఉన్నప్పుడు మనం ఇల్లు దాటినాము, గుడి దాటినాము, చేను దాటినాము అని చెప్పుకుంటా పోవాలా. ఇంకా అవన్నీ మన హీరో చెప్తా వస్తాడు వాళ్ళకి, అవ మనం దాటినాము దాటినాము అని. మళ్ళీ అక్కడికి డబ్బులు లేని వాళ్ళు వేసే సమాధులు కనపడతాయి. ఆ తర్వాత ఆ పక్కన డబ్బులు ఉండే వాళ్ళ సమాధులు కనబడతాయి. మళ్ళీ మన హీరో రియలైజ్ అవుతాడు, ఎందుకు మా యవ్వ డబ్బులుండే సమాధి మంచి సమాధి కావాలి నాకు అనిందని. ఎందుకంటే డబ్బులు లేని వాళ్ళ సమాధుల కాడ ఏందో బుట్టలు బుట్టలుగా చెత్త చెదారం అంతా పేరుకుపోయింది. వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళు వచ్చి అట్లా ఒక ధనం పెట్టుకొని వెళ్ళిపోతారు. కానీ డబ్బులు ఉండే వాళ్ళ సమాధులు అనుకో చుట్టుపక్కల అంతా పచ్చదనం అంతా బాగుంటుంది, ఆడికొచ్చి ఒక గంటన్నా రెండు గంటలన్నా టైం స్పెండ్ చేస్తారు అని చెప్పి అప్పుడైనా తన పిల్లలు తనతో పాటు చచ్చిపోయినాక కొంచెంసేపులన్నా ఉంటారు అని చెప్పి అలా మంచి ప్లేస్లో సమాధి కావాలని చెప్పి వాళ్ళన్నని పోయి డబ్బులు అడిగింది. ఇంకా ఆమె కావాలనుకుంటే వాళ్ళ మనవడి పేరుతో ఉండే అకౌంట్లో డబ్బులు తీసుకుని ఉండొచ్చు, కానీ ఆమె తీసుకోలేదు. ఇంకా మన హీరోకి ఆ విషయాలన్నీ అర్థమయ్యి మళ్ళీ వాళ్ళ పేరు మీద ఒక మంచి స్థలం కొని దాంట్లో వాళ్ళ అవ్వని పూర్తి చేసి మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళందరూ వాళ్ళ అవ్వకి పలహారాలు అవన్నీ పెడతా ఉంటారు. మళ్ళీ అక్కడ స్టార్టింగ్లో పూలు చల్లినారు కదా హీరో, మళ్ళీ ఈసారి పూలు అట్లే ఒకతానే వడ్డ ఎక్కన్నా ఆడు ఒక తాను చల్లి మొత్తం సమాధి అంతా చల్లతాడు. అడే వాని వెనకాల కూడా వాళ్ళ చిన్న మర్దాలు కూడా పూలంతా చల్లతా ఉంటుంది. ఆ బిడ్డ తెలియక చల్లతా ఉంటుంది, మన హీరో తెలిసే చల్లతా ఉంటాడు. అంటే స్టార్టింగ్ లో వాళ్ళ చెప్పింది కదా, వాళ్ళ మీద ప్రేమ ఉందనుకో వాళ్ళ మీద జాగ్రత్తలు తీసుకుంటారు అని. ఇప్పుడు వాళ్ళ అవ్వ మీద ప్రేమ ఉంది కాబట్టి ఇంకా పూలు ఓతా అనే చెత్త మాత పారే కన్నా మొత్తం వాళ్ళ అవ్వ మీద చల్లినట్టు మొత్తం చల్లతాడు. దాని ప్రకారం మన హీరో అల్లరి చిల్లరగా ఉండేవాడు ఫైనల్గా బంధాల విలువ తెలుసుకుంటాడు. అక్కడితో సినిమా అయిపోతుంది. సో ఇంతే friends, how to make a million before grandma dies movie story. నేను చెప్పిన మూవీ స్టోరీ మీకు కనుక నచ్చింటే వీడియోని అయితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకునేసేయండి. Okay friends, bye bye.